అందరికీ నమస్కారం. Welcome to KONASEEMA T V official. అసలు రాజకీయం అంటే ఏంటి? పూర్వకాలపు రాజకీయం అంటే ఒక ఇరవై సంవత్సరాల రాజకీయం వేరు, ఇప్పుడు ఉన్న రాజకీయం వేరు. రాజకీయం అంటే కొంతమందికే కొంతమందికే పరిమితం అయిపోయింది. ఇప్పుడు అందరూ స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు రాజకీయం కోసం మాట్లాడుకుంటున్నారు. అసలు రాజకీయంలో ఉన్న లొసుకులు ఏంటి, రాజకీయం ఎలా చేస్తారు, అసలు రాజకీయానికి ఉన్న మూలాలు ఏంటని ప్రతి చిన్న పిల్లాడితో సహా అందరి కోసం రాజకీయం కోసం చర్చ జరుగుతుంది. మరి ఒకప్పుడు రాజకీయం అంటే కొంతమందికే పరిమితం, ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది రాజకీయం అంటే. దాని కొత్త పంతాలు, అసలు రాజకీయంలో ఉండే లొసుకులు, అసలు రాజకీయంలో ఉండే ఏంటి, అసలు రాజకీయం ఎలా పరిపాలించవచ్చు, ఎవరికి సొంతం రాజకీయం, కొంతమందికైనా లేదా అంతమందికైనా అని అందరూ చర్చించుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఈ టాపిక్ మాట్లాడటానికి కారణం ఏంటంటే, ఎప్పుడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ అలాగే చాలా పగ పగ మండిపోతుంది. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు రోడ్డెక్కుతారు, అధికార పక్షంలో ఉన్న వాళ్ళు మౌనంగా ఉండిపోతారు. మీరే చూస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో అనేది. ఎప్పుడైతే అధికారంలో ఉండగా ఏం జరిగినా నాయకులు మౌనంగా ఉండిపోతారు, ఖండించరు ఆ విషయాన్ని. అదే ఒక్క అధికారం కోల్పోయిన తర్వాత ప్రతిపక్షంలోకి వచ్చాక అదే నాయకులు రోడ్డు మీదకి వచ్చి గగ్గోలు పెడతారు, ఇది జరిగిపోయింది అది జరిగిపోయిందని. అదే ప్రతిపక్షంలో రాగానే అన్నీ గుర్తుకొచ్చేస్తాయి ఈ రాజకీయ నాయకులకి. అసలు అధికార పక్షంలో ఉండగా ప్రజలు ఏం జరిగినా కనీసం స్పందించడం కూడా రాదా. ప్రస్తుతం ప్రస్తుతం అలాగే పోయిన సమాజంలో కూడా అలాగే జరిగింది. ఎందుకంటే ప్రజలందరికీ తెలుసు, అందరూ చూస్తున్నారు ఏం జరుగుతుందో ఆంధ్ర రాష్ట్రంలో. ప్రతిపక్షంలో రాగానే చేస్తున్న చేష్టలు, అది అదే ప్రతిపక్ష నాయకుడు ఒక్కసారి అధికారంలోకి వెళ్ళగానే చేస్తున్న పరిపాలన చాలా మంది గమనిస్తున్నారు. అసలు ఈ సమాజంలో ఏమైపోయింది ప్రజాస్వామ్యం, అసలు ఓట్లు వేసిన గెలిపించిన నాయకులు అసలు ఏమైపోయారు అంటే, రాజకీయం అంటే కక్షలు కార్పణ్యాలేనా, అసలు పగలు తీర్చుకోవటమేనా? అసలు రాజకీయం అంటే పరిపాలన చేయటం కాదా? ప్రజలకు మంచి పరిపాలన అందించాలి, ఎవరైతే పేదరికం ఉన్నారో పేదరికాన్ని పోగొట్టాలి, ఎవరైతే ఏ సమస్యలు ఉన్నారో వారికి సమస్యను తీర్చాలని, నిరుద్యోగులకి అన్నీ చేయాలని, నిరుద్యోగత లేకుండా చేయాలని, పేదరికం లేకుండా చేయాలని, ఇదే కదా రాజకీయం అంటే. మరి ఇప్పుడు కొత్త రంగు పులుముకున్న రాజకీయం ఏంటి? ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికార పక్షంలో ఒకలాగా ఉండటం ఏంటి? మీరు రెండు సైడ్లు చూశారు, రెండు నాయకులను చూశారు. అధికారంలో ఉండగా ఒక నాయకుడు ఏం చేశాడో చూశారు, అధికారంలోంచి ప్రతిపక్షంలోంచి అధికారంలో రాగానే నాయకుడు ఏం చేశారో చూశారు. అది మీ అందరికీ తెలుసు, ఏపీ ప్రజలందరికీ తెలుసు.